Good morning. KIBHOలో ఉన్న డబ్ల్యూఎస్ అకౌంట్లోకి ఇంకా డబ్బులు మీరెవరూ పంపించవద్దు. మీరు ఇంతవరకు బ్యాంక్ అకౌంట్లో ఇప్పుడు వేసినవి ఉంటే వాటిని కూడా మీకు రిటర్న్ పంపించేస్తున్నాను. బ్యాంక్ అకౌంట్ను కూడా ఆపేస్తున్నాను. ఎందుకంటే KIBHOలో ఇంకా డబ్బులు వేసుకోవడం, కూపన్స్ తీసుకోవడం లాంటివి ఉండకూడదు. ఇంక జనాల నుంచి రూపాయి కూడా మన KIBHOలోకి వద్దు. KIBHOలో ఉన్న కాయిన్స్ అమ్ముకోవడం తప్ప బీసీటీలో మీరెవరూ దాంట్లోకి ఇంక ఇవ్వనవసరం లేదు. మరి డబ్ల్యూఎస్లో నా డబ్బులు ఉన్నాయి కదా అని అంటే వాటితోటి ఇప్పుడు మీరు ఓటీటీ కానీ అందులో ఈ కూపన్స్ ఏవి ఉన్నాయో వాటిని క్రియేట్ చేసుకుని అట్లా వాడేసుకోండి. అన్ని కూపన్స్ని కూడా మీరు వాడుకునే వెసులుబాటు ఇస్తున్నాను కాబట్టి ఆ కూపన్స్ వాడేసుకోవచ్చు మీరు. ఒక్క కూపన్ కూడా ఉంచను, అన్ని కూపన్స్కి ఇచ్చేస్తున్నాను. ఈవెందో మీ అకౌంట్స్లో ఉన్న ఎస్వి అకౌంట్స్కి కూడా నేను ఒక ప్లాన్ ఇస్తున్నాను, దాంట్లో అవి వాడేసుకోవచ్చు. అంటే ఆ ఎస్వి అకౌంట్స్లో ఉన్నవి కూడా మీరు మళ్ళీ క్యాష్ చేసుకోవచ్చు దాన్ని. ఇంక KIBHOలో క్యాష్ అంటూ ఉండదు. అలాగే KIBHOలో ఓటీటీ ఎంపీపీ లేదా మైనీడ్స్ కూపన్స్ కొన్నప్పుడున్న ఎంపీపీలు ఏవైతే గిఫ్ట్ ఫిల్ ఫిల్ అయ్యాయో అవి ఇచ్చేస్తున్నాను. అవి ఆల్రెడీ ఇప్పుడు ఇస్తున్నాను కూడా. ఉన్నంత వరకు అవి అయిపోతాయి, తర్వాత ఇంక తీసుకోవడం అవ్వదు. కాబట్టి ఇంక దాంట్లో కొత్తగా డబ్బులు ఏమీ వెయ్యొద్దు. My needs MPP ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను కాబట్టి దాన్ని ఆపేస్తున్నాం. అంటే మనకి ఇంకా KIBHOలో ఏమీ ఉండకూడదు కాబట్టి.